అందరికీ నమస్కారం. జనవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ నూతన సంవత్సర సందర్భంగా కందుకూరు నియోజకవర్గ ప్రజానీకానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఈ నూతన సంవత్సరం కందుకూరు నియోజకవర్గం సుఖ సంతోషాలతోటి, ప్రజలందరూ కూడా ఆదర్శప్రాయమైన జీవితాలతోటి, ఆ భగవంతుని యొక్క ఆశీస్సులతోటి సుఖంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే సంక్రాంతికి, భోగి పండగకి సంబంధించి, కనుమ పండగకి సంబంధించి ఇవన్నీ కూడా తెలుగువారి యొక్క ఆత్మీయ పండగల్లో ప్రముఖమైనవి. ఈ ఆత్మీయ పండగల సందర్భంగా బంధువులతోటి, స్నేహితులతోటి, చుట్టుపక్కల ఉండే సహచరులతోటి సుఖప్రదమైన జీవితాన్ని, సంతోషదాయకమైన జీవితాన్ని వాళ్ళు గడపాలని చెప్పి ముందస్తుగా అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ధన్యవాదాలు.